రేపే sankatahara chaturthi. అయితే ఈరోజు అతి రహస్యమైన క్లిప్త గణపతి పూజను ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా చేస్తే ఆరు రోజుల్లోనే ఎలాంటి కోరికలైనా నెరవేరిపోతాయని పండితులు అంటూ ఉన్నారు. మరి ఆ క్లిప్త గణపతి పూజ గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందు ఒక చిన్న కథను గురించి ఇప్పుడు మనం విందాము. సంపదకు అధిపతి అయిన కుబేరునికి ఓసారి తన వైభోగాన్నంతా కూడా దేవతలకు ప్రదర్శించాలన్న కోరిక మొదలయ్యింది. అందుకోసం అంగరంగ వైభోగంగా ఒక విందును ఏర్పాటు చేశాడు. దానికి ముక్కోటి దేవతలను పిలవటం మొదలుపెట్టాడు. ఇలా శివుణ్ణి కూడా తన విందుకు ఆహ్వానించేందుకు కైలాసాన్ని చేరుకున్నాడు కుబేరుడు. అక్కడ కొలువై ఉన్న శివపార్వతులను దర్శించుకుని వారిని తన విందుకు రమ్మని ఆహ్వానించాడు. కుబేరుని వాలకం, అతని మాట తీరు గమనించిన శివపార్వతులకు అతని ఆహ్వానం వెనుక ఉన్న దర్పం అర్థమయ్యింది. నీ విందుకు రావాలనే ఉంది, కానీ బహుశా వీలు కాకపోవచ్చేమో, అందుకని మాకు బదులుగా మా కుమారుడు వినాయకుణ్ణి పంపుతాము అన్నాడు పరమేశ్వరుడు. ఆ మాటలకు కుబేరుడు కొంత నిరాశ చెందిన గణేశుడు కూడా శివుని ప్రతినిధే కాబట్టి ఆయన ముందు తన అలకాపురి వైభవాన్నంతా కూడా ప్రదర్శించాలని అనుకున్నాడు. విందు రోజు రానే వచ్చింది. ఒక్కొక్కరుగా దేవతలందరూ కూడా కుబేరుని రాజధాని అలకాపురికి చేరుకున్నారు. వారికి తన రాజ్యంలోని సంపదనంతా కూడా చూపించి మురిసిపోతూ ఉన్నాడు కుబేరుడు. ఆ సమయంలో గణేశుడు అలకాపురిలో ప్రవేశించాడు. గణేశుని చూసిన కుబేరుడు ఆయనను సకల మర్యాదలతో ఆహ్వానించి తానే దగ్గరుండి మరీ తన వైభవాన్ని చూపించటం మొదలుపెట్టాడు. ఇంతలో విందు మొదలయ్యింది. విందు కోసం తయారు చేసిన వందలాది భక్ష్యాలను చూడటంతోటే ఆహ్వానితుల కడుపు నిండిపోతోంది. వినాయకుడు మాత్రం తన ముందున్న ఆహారాన్ని చిటికలో పూర్తి చేసి పారేశాడు. ఆపై అతనికి ఎంత వడ్డిస్తే అంత ఆహారాన్ని కళ్ళు మూసి తెరిచేంతలోపే ఆరగించటం మొదలుపెట్టాడు. వినాయకుడికి మరింత ఆహారాన్ని అందించేందుకు సేవకులంతా కూడా అటూ ఇటూ పరుగులు పెట్టడం మొదలుపెట్టాడు. వందలాది మంది కోసం వండిన ఆహారమంతా వినాయకుడి ఆకలిని తీర్చలేకపోయింది. రాజ్యంలో ఎక్కడెక్కడ ఉన్న ఆహారాన్ని తీసుకువచ్చి వడ్డించినా ఉపయోగం లేకుండా పోయింది. ముక్కోటి దేవతల సాక్షిగా కుబేరుడు వినాయకుణ్ణి ఆకలిని తీర్చలేక నిస్సహాయంగా నిల్చుండిపోయాడు. ఆకలి తీరని వినాయకుడు మాత్రం తన ముందు ఏది కనిపిస్తే దాన్ని తినేయటం మొదలుపెట్టాడు. పరిస్థితి ఇలాగే కొనసాగితే తన అలకాపురి రాజ్యం మొత్తం కూడా వినాయకుని ఆకలికి ఆజ్యమైపోతుందని అర్థమైపోయింది కుబేరుడికి. వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి కైలాసానికి చేరుకున్నాడు. జరిగిందంతా కూడా శివుడికి వివరించి శరణు వేడుకున్నాడు. నాకు బుద్ధి వచ్చింది, ముల్లోకాలకు అధిపతివైన నీ ముందే నా దర్పాన్ని ప్రదర్శించాలనుకున్నాను. ఇప్పుడు నా అస్తిత్వానికే ముప్పు వచ్చింది, దయ ఉంచి నన్ను రక్షించు అంటూ సాగిలపడ్డాడు. కుబేరుని బేల మాటలు విన్న శివుడు చిరునవ్వుతో భక్తి వినయాలతో ఒక గుప్పెడు మెతుకులను గణేశుడికి అర్పించిన అతని ఆకలి తీరుతుంది, దర్పంతో తన కడుపు నింపాలనుకుంటే మాత్రం సాధ్యం కాదు అంటూ ఒక గుప్పెడు మెతుకులను ఆయన చేతిలో వేశాడు. పరమేశ్వరుడు అందించిన ఆ గుప్పెడు మెతుకులను చేతపట్టుకుని పరుగు పరుగున అలకాపురికి చేరుకున్నాడు కుబేరుడు. అక్కడ తన ఆకలితో ఏకంగా అలకాపురినే భక్షించేందుకు సిద్ధంగా ఉన్న వినాయకునికి చేతులు జోడించి శివుడు అందించిన గుప్పెడు మెతుకులను ప్రసాదంగా అర్పించాడు. ఆ గుప్పెడు మెతుకులతో వినాయకుని ఆకలి తీరిపోయింది. గణేశుని ఆకలితో చిన్నాభిన్నమైపోయిన తన రాజ్యాన్ని, చిన్నబోయిన తన పరివారాన్ని చూసుకొని కుబేరుడు స్థాణువై ఉండిపోగా వినాయకుడు మాత్రం బొజ్జను తడుముకుంటూ చిరునవ్వుతో కైలాసానికి బయలుదేరాడు. ఎంతటి వారికైనా గర్వం పనికిరాదన్న నీతి ఈ కథలో కనిపిస్తుంది. అంతేకాదు, దర్పంతో కాకుండా భక్తితోనే ఆ గణపతి మనసును జయించగలమన్న బోధ వినిపిస్తోంది. ఇక వీడియోలోకి వస్తే, సంకట గణపతి క్లిప్త సంకట గణపతి అనే పేరులో ఉంటాడు. క్లిప్త అంటే వెంటనే మన కోరికలు నెరవేర్చే గణపతి అని అర్థం. ఈ క్లిప్త గణపతికి సంబంధించిన రహస్యమైన పూజను శాస్త్రాలలో చెప్పారు. ఈ రహస్య పూజను ఎవరైతే వినాయకుడికి ప్రియమైన sankatahara chaturthi రోజు చేస్తారో వారికి ఆరు రోజుల్లోనే కోరికలన్నీ కూడా నెరవేరిపోతాయి. ఇది ప్రామాణికంగా కూడా గణేష పురాణంలో చెప్పారు. అంతటి శక్తివంతమైన పూజ ఇది. మరి ఆ పూజ ఎలా చేయాలంటే, రేపు sankatahara chaturthi రోజు పూజా మందిరంలో గరిక తెచ్చుకొని గరికను పరచండి. ఆ గరిక మీద జిల్లేడు ఆకు, లేకపోతే మామిడి ఆకు, అది కూడా లేకపోతే తమలపాకు పెట్టండి. ఆ తమలపాకు మీద కాస్త ఆవు పేడ ఉంచండి. ఆ ఆవు పేడ మీద గణపతి విగ్రహం పెట్టి ఆ విగ్రహానికి జిల్లేడు పూలతో పూజ చేయాలి. జిల్లేడు పూలతో పూజ చేస్తూ గణపతికి సంబంధించిన వక్రతుండాయ హుం అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. ఇది గణపతి షడక్షర మంత్రం. స్వయంగా బ్రహ్మదేవుడే జపించాడు. ఈ మంత్రం చదువుతూ జిల్లేడు పూలతో పూజ చేయండి, లేదా మందార పూలతో పూజ చేయండి. అది కూడా దొరక్కపోతే అక్షింతలతో పూజ చేయండి. మరి ఈ పూజల్లో ఏ గణపతి విగ్రహం ఉంచాలి అనే సందేహం వస్తుంది. శ్వేతార్క గణపతి విగ్రహం ఉంచితే చాలా మంచిది. అంటే తెల్ల జిల్లేడు వేరు మీద చెక్కిన గణపతి విగ్రహం ఉంచి పూజ చేస్తే చాలా మంచిది. లేదా మట్టిలో కాస్త ఆవు పేడ కలిపి ఆ మట్టి గణపతిని ఉంచి పూజ చేసినా విశేషంగా కలిసి వస్తుంది. శ్వేతార్క గణపతికి పూజ చేస్తే పూజ తర్వాత కడిగేసి ఇంట్లో పెట్టుకోవచ్చు. మట్టితో చేసిన గణపతికి పూజ చేస్తే మాత్రం మరునాడు ఆ మట్టి గణపతిని నిమజ్జనం చేయాలి. పూజంతా పూర్తయిపోయాక గరికను, ఆకును, పూలను వీటన్నిటినీ కూడా మరునాడు ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో వెయ్యాలి. దీనిని క్లిప్త గణపతి పూజ అంటారు. ఈ పూజ చేస్తే ఆరు రోజుల్లోనే మీ కోరికలన్నీ కూడా నెరవేరిపోతాయి. ఈ క్లిప్త గణపతి పూజలో ఐదు పుష్పాలు ఉపయోగిస్తే తిరుగులేని రాజయోగం కలుగుతుంది. ఈ ఐదు పుష్పాలు దొరికితే మాత్రం ఖచ్చితంగా వాటితో మంత్రం చదువుతూ పూజ చేయండి. ఆ ఐదు పుష్పాలు ఏమిటంటే, మొదటిది కలువ పువ్వు, రెండవది తామర పువ్వు, మూడవది మందార పువ్వు, నాలుగవది జిల్లేడు పువ్వు, ఐదవది సంపంగి. ఈ పంచ పుష్పాలతో క్లిప్త గణపతి పూజ చేస్తే తిరుగులేని రాజయోగం పడుతుంది. అలాగే ఈ క్లిప్త గణపతి పూజ చేసినప్పుడు అటుకులు బెల్లం నైవేద్యంగా పెట్టండి. ఈ అటుకులు బెల్లాన్ని నైవేద్యం వెన్నెలలో కొద్దిసేపు ఉంచి ఆ తర్వాత మీ పిల్లలకు తినిపించండి. ఇలా చేస్తే మీ పిల్లలు కూడా తిరుగులేని రాజయోగం పొందుతారు. క్లిప్త గణపతి పూజలో ఈ రెండు పనులు అంటే ఐదు రకాల పూలు, అటుకులు, బెల్లం నైవేద్యంగా తప్పనిసరిగా సమర్పిస్తే కేవలం ఆరు రోజుల్లోనే మీ మనసులోని కోరిక నెరవేరుతుంది. ఇది అత్యంత రహస్యమైన పూజా విధానం. కాబట్టి మీరు కూడా రేపు శ్రావణ sankatahara chaturthi రోజు ఈ పూజను చేసి మీ కోరికలను నెరవేర్చుకోండి. మన జీవితంలో ఎదురవుతున్న ఎలాంటి అడ్డంకులనైనా సరే తొలగించుకునేందుకు, ఎలాంటి సమస్యలను అయినా సరే పరిష్కరించుకునేందుకు వినాయకుడి అనుగ్రహం చాలా అవసరం. అటువంటి వినాయకుడిని ప్రసన్నం చేసుకోవడానికి ఒక విశేషమైన రోజు అదే sankatahara chaturthi. పౌర్ణమి తర్వాత వచ్చే చవితిని sankatahara chaturthi అని పిలుస్తారు. ఈరోజు వినాయకుడిని పూజిస్తే ఎలాంటి దోషాలైనా తీరిపోతాయి. పెళ్లి కాకపోవటం, పిల్లలు లేకపోవటం ఇలాంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని ప్రతీతి. అయితే మీకు ఏమైనా కోరికలు ఉంటే, అంటే ఇల్లు కట్టుకోవాలి, పిల్లలు చదువుకోవాలి, లేదా పిల్లలు చదువులో పాస్ అవ్వాలి, స్థలం కొనుక్కోవాలి, అప్పులు తీరిపోవాలి, పెళ్లి జరగాలి, సంతానం కలగాలి, ఇటువంటి పెద్ద పెద్ద కోరికలు తీరాలంటే గణపతికి ముడుపు కట్టాలి. మరి ఆ ముడుపు ఎలా కట్టాలో చూద్దాం. sankatahara chaturthi రోజు సాయంత్రం లోపు ఎప్పుడైనా సరే ఈ ముడుపు కట్టుకోవచ్చు. ముందుగా స్నానం చేసి పూజగదిలో ఆసనాన్ని ఏర్పాటు చేసుకుని దాని మీద విఘ్నేశ్వరుణ్ణి ప్రతిష్ఠించి ఎర్రటి పూలతో, ఎర్రటి అక్షింతలతో స్వామివారిని మీకు తోచిన విధంగా ఆరాధించుకోవాలి. స్వామికి నీరాజన హారతి ఇచ్చుకున్న తర్వాత మీరు సంకల్పించుకున్న మీ కోరికను స్వామివారికి విన్నవించుకోవాలి. స్వామి, నాకు ఈ కోరిక ఉంది, నాకు ఎలాంటి విఘ్నాలు లేకుండా అన్ని విఘ్నాలను తొలగించి నా కోరికను తీర్చు తండ్రి, నీకు ముడుపు కడుతున్నాను, నా కోరికను తీర్చే బాధ్యత నీదే అని చెప్పుకుని స్వామి ముందు ఒక పసుపు రంగు వస్త్రం పరిచి దానికి కార్నర్స్లో నాలుగు వైపులా కూడా పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ వస్త్రంలో మీరు మీ స్తోమతను బట్టి కొన్ని బియ్యాన్ని వెయ్యాలి. ఒక సేరుంపావు బియ్యం వేస్తే సరిపోతుంది. ఈ బియ్యంలో రెండు రూపాయి కాయిన్స్ వేయాలి. అలాగే ఐదు వక్కలు, ఒక పసుపు కొమ్ము వెయ్యాలి. పసుపు కుంకుమలు జాకెట్ ముక్కకు చివరన మాత్రమే రాయాలి, బియ్యంలో వేయకూడదు. ఎందుకంటే తడి తగిలితే బియ్యం పాడైపోతాయి. ఇప్పుడు ఈ వస్త్రాన్ని మూట కట్టండి. ఈ మూటను స్వామికి ఎదురుగా పెట్టి ఈ మూటకు కూడా అక్షింతలు పువ్వులు సమర్పించి పూజించాలి. ఆ తర్వాత స్వామి, ఇదిగో నా కోరికను ముడుపు కొడుతున్నాను, నీ ముందు పెడుతున్నాను, నువ్వు స్వీకరించి నా కోరిక తీర్చు తండ్రి అని చెప్పి నమస్కారం చేసుకోవాలి. ఆ తర్వాత ఈ ముడుపును చక్కగా ఒక కవర్లో పెట్టి అంటు తగలకుండా ఉండే చోట, మైలు తగలకుండా ఉండే చోట జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఈ మూట చుట్టూ చీమలు పట్టకుండా చీమల మందు చల్లితే మంచిది. sankatahara chaturthi రోజు ఇలా ముడుపు కట్టుకోవాలి. మీ కోరిక ఎప్పుడైతే నెరవేరుతుందో అప్పుడు ఈ ముడుపులోని బియ్యంతో కుడుములు వండి అందరికీ పంచిపెట్టాలి. ఒక కుడుమును మాత్రమే మీరు స్వీకరించాలి, మిగిలిన అన్నీ పంచిపెట్టేయాలి. ఇంట్లో వండటం కుదరని వారు దేవాలయంలో ఈ బియ్యాన్ని ఇచ్చి డబ్బులు కట్టి కుడుములు చేసి పంచిపెట్టమని చెప్పండి. లేదా ఇంటి దగ్గర ఈ బియ్యంతో కుడుములు చేసి దేవాలయంలో స్వామివారికి సమర్పించవచ్చు. ఇలా ముడుపు కడితే ఎలాంటి కోరిక అయినా సరే తీరిపోతుంది.
Thank you for watching our video. Please do subscribe and like the video.